నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ పివి సునీల్ కుమార్ రఘురామకృష్ణ గారిని కస్టోడియల్ టార్చర్ కేసులో ప్రధాన నిందితుడుగా ఉన్నారు మరి వాస్తవానికి అయితే ఆయన ఈ రోజు విచారణకు హాజరు కావాల్సి ఉండగా నేను రాలేను అని తప్పించుకోవడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక రాజకీయ సామాజిక విశ్లేషకులు అరిసిమల్లి శ్రీనివాస్ గారు నమస్తే సార్ నమస్కారం పివి సినుల్ కుమార్ సిఐడి చీఫ్ గా ఉండి త్రిబుల్ ఆర్ గారిని ఏ విధంగా కస్టోడియల్ టార్చర్ చేశారో మనందరికీ తెలిసిన విషయమే సార్ ఇదే కాకుండా ఆయన పైన చాలా ఆరోపణలు ఉన్నాయి మరి ఈ రోజు వాస్తవానికి విచారణకు హాజరు కావాల్సి ఉండగా నేను రాలేను అంటూ ఆయన అంటే ఒక బాధ్యత గల సిఐడి ఆఫీసర్ గా పనిచేసినప్పటికీ కూడా ఈ విధంగా తప్పించుకోవడాన్ని ఏ విధంగా చూడాలంటారు కుమార్ సాంగత్యం వల్ల కూడా కొంతమంది చెడిపోతారు తోడు ఆయన భావజాలము లేకపోతే అధిపత్య వర్గాల మీద ఆయనకి ఏమన్నా ఒక రకమైన విద్వేషం ఉందేమో తెలియదు లేకపోతే చిన్నప్పటి నుంచి ఆయన ఎదుర్కొన్న వివక్షలు ఇలాంటివి ఏమన్నా ఉన్నాయేమో తెలియదు కానీ నాకైతే చాలా మంచి ఒపీనియన్ ఉండేది ఆయన మీద ఒకప్పుడు ఎందుకంటే ఆయన కొన్ని వీడియోలు పాత వీడియోలు చూశాను రఘురామకృష్ణరాజు గారు కస్టోడియల్ టార్చర్కి ముందు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో కానీ కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా ఆయన బాగానే పనిచేశాడు ఒక రకంగా రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత కొంతమంది చెడిపోయారు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పూర్తిగా చెడిపోయారు వీళ్ళు వన్ సైడ్గా పనిచేయటం అలాంటివి మొదలుపెట్టారు వాళ్ళేనో ఉద్యోగం చేసేటప్పుడు ఏమో కొంచెం ఇబ్బందులు ఎదుర్కొన్నారేమో తెలియదు కానీ ఆయన భావజాలం చూస్తే కొంచెం డేర్ అండ్ డేవిల్ డేర్ డెవలర్గానే వ్యవహరించేవాడు ఆయన ఎందుకంటే ఆయన సర్వీస్లో ఉండగానే ఒక థూ అనే ఒక పుస్తకం రాశాడు ఆయన చుండూరు దళితుల ఓచ్చు మీద ఒక పుస్తకం రాశాడు ఈ వ్యవస్థల పట్ల ఆయన నిరసననే బహిరంగంగానే తెలియజేశాడు సర్వీస్లో ఉన్నవాళ్ళు ఆ మాత్రం చేయడం నిజంగానే ఒక రకంగా మెచ్చుకో తగ్గ అంశం సరే ఎవరైనా అణగానే వర్గాల కోసం వివక్షలకు వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళకి మనం సమర్థించాలి మద్దతు ఇవ్వాలి కానీ ఇక్కడ ఆయన చేసిన తప్పు ఏంటంటే కృష్ణరాజు గారు ఆయన ఒక ఎంపీ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ముఖ్యమంత్రి ప్రభుత్వాధినేత సర్వీస్ రూల్స్ ప్రకారం వాళ్ళ డిసిప్లిన్ ప్రకారం పోలీసు వ్యవస్థ పనిచేయాలి కానీ ఈయన సిఐడి చీఫ్ అంటే చాలా బాధ్యతగా వ్యవహరించాలి అంటే ఒకవేళ ప్రభుత్వాధినేతలో వాళ్ళ వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి వీళ్ళని ఆయుధంగా వాడుకుంటున్నారనేటువంటి విషయాన్ని వీళ్ళు గ్రహించగలగాలి గ్రహించలేకపోవడం ఏమి ఉండదు ఎందుకంటే ఈయన ఇటువంటి విషయాల్లో చాలా తెలివైన వాడు అంటే ఏదో కానిస్టేబుల్ నుంచి ప్రమోషన్ వచ్చినోడు కాదు కాదు ఐపీఎస్ ఐపీఎస్ అంటే మనకి చాలా తేలిగ్గా కనపడద్దు కానీ చూడటం కొంతమంది వల్ల దానికి కఠిన శిక్షణ కఠోర శ్రమ బాగా చదువుకుని ఉండాలి దానికి ఏం రికమెండేషన్లు ఏమి ఉండవండి అని ఉంటే రిజర్వేషన్లు వస్తూ కానీ కొద్దిగా విసులుపాటిస్తారు తప్ప మిగతా వాటిలో ఏమీ వెసులుబాటు ఉండదు మిగతా వాళ్ళందరితో సమానంగా ఉంటుంది కొంచెం ఏమైనా కొద్దిగా వెసులు ఏమైనా ప్రతిభ ఆధారంగానే ఆల్ ఇండియా సర్వీసెస్ ఉంటాయి ఇటువంటి ఆఫీసర్ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయమన్నప్పుడు ఆ కేసు తాలూకు దాన్ని ఆకలింపు చేసుకోవాలి ఆయన మీద రాజద్రోహం కేసు పెట్టి అరెస్ట్ చేసి లిఫ్ట్ చేయమన్నారు వీళ్ళు మీరు రూల్స్ మాట్లాడుతున్న వాళ్ళు రూల్ ప్రకారం సర్వీస్ రూల్స్ గురించి మాట్లాడే వ్యక్తులు అప్పుడు కరోనా టైం ఇంటర్స్టేట్ ఆపరేషన్ ఇది అప్పుడు ముందుగా ఈ స్టేట్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి సరే ఇక్కడ ఉన్న అతను ఇన్ఫార్మ్ చేయకపోయినా స్టీఫెన్ రవీందర్ ఉన్నాడు కాబట్టి ఇన్ఫార్మ్ చేశారండి అని చెప్పచ్చు ఆయన్ని అరెస్ట్ చేసి లిఫ్ట్ చేసిన విధానం ఆ దృశ్యాలన్నీ కూడా కళ్ళ ముందని నేను కూడా స్వయంగా అక్కడ ఉన్నాను జరిగినప్పుడు నేను నేను కూడా చూశాను ఆయన ఎంత రాంగ్ హ్యాండ్లింగ్ ఒక ఎంపీ పట్ల మీరు ఎవరు ప్రజాప్రతినిధి వ్యక్తిగా రఘురామకృష్ణరాజు గారు సంపన్నుడా పేదవాడా లేకపోతే ఉన్నత వర్గాల అవన్నీ పక్కన పెడితే భారత పార్లమెంట్లో సభ్యుడయ్య ఆయనకు ఒక ప్రివిలేజ్ ఉంటుంది ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎంత ఆర్థిక అరాచకం చేసినా అతను ఒక మాజీ ముఖ్యమంత్రి కాబట్టి అతనికి ఒక ప్రివిలేజు గవర్నర్ గారు అనుమతి ఇవన్నీ అడుగుతున్నారు కదా లేదంటే మీరు అటువంటి నేరాలు చేసిన వాళ్ళు ఎవరన్నా అలా వదిలేస్తారో ఇమీడియట్గా లాక్కుపోతారు కాబట్టి ఎంపీగా ఆయనకు ఒక ప్రివిలేజ్ ఉంటుంది దాన్ని మీరు కాలరాచారు తర్వాత ఆయన్ని తీసుకెళ్ళిన తర్వాత కస్టోడియల్ టార్చర్ ఆయన దగ్గర మీరు ఇంట్రాగేషన్లో ఏం రాబట్టాలి ఆయన ఏం దొంగతనం చేశాడు ఇప్పుడు లేకపోతే ఏ స్కామ్ చేశాడని తీసుకెళ్ళారు మీరు ఇప్పుడు ఏదైనా స్కామ్ చేశారు లేకపోతే ఇతను విచారణ అవసరం ఇతడి నుంచి రహస్యాలు వ్యవసాయాలు రాబట్టాలి కాబట్టి కస్టోడియల్ టార్చర్ అంటే థర్డ్ డిగ్రీ ప్రయోగించారంటే దానికి ఎంతో కొంత సమర్థించుకునే వాదన ఉండొచ్చు దీన్ని ఉద్దేశపూర్వకంగా ఒక అధినేత ఒక పార్టీ అధినేత ఒక జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి వ్యక్తిగత కక్ష తీర్చుకోవడానికి పోలీసు వ్యవస్థను అడ్డంగా వాడుకున్నాడు దాంట్లో సునీల్ కుమార్ గారు సునీల్ నాయక్ విజయపాలు ఇంకా అనేక మంది ఎస్ఏలు సీఏలు డిఎస్పీలు అందరూ బలయ్యారు అందరిని పావులుగా వాడుకున్నాడు ఇంత సిబ్బంది మీరందరూ ప్రజల తరపున బాధ్యత వహించాల్సిన వాళ్ళు జవాబుదారీగా ఉండాల్సిన వాళ్ళు ఒక ఓత్తు తీసుకుని ఉద్యోగం విధుల్లోకి వచ్చిన వాళ్ళు అంత అడ్డుగోలుగా వైలెట్ చేయటం ఎంతవరకు ధర్మం అనేటువంటిది సునీల్ కుమార్ గారు ఎందుకంటే ఆయన ఆఫీసర్ కాబట్టి చాలా పద్ధతిగా చెప్పాల్సి వస్తుంది మీకు మీరే ఆలోచన చేసుకోవాలి ఆ వాళ్ళు జరిగిందేటి మీరు గుండెలు మీద చేసుకు చెప్పండి ఏం జరిగిందో ప్రకాశ్ బారి దగ్గర ఆపేరా లేదా ఆ పక్కన నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో ఫోన్లో మాట్లాడారా లేదా నా దగ్గర తీసిరండి ఆయన అన్నాడా లేదా లేదు కుదరదని మీరు చెప్పారా లేదా లేదు నేనే వస్తానంటే అలా రాకూడదు మీరని మీరు అన్నారా లేదా లేకపోతే మీరు కాకపోతే మీ మీ సిబ్బందిలో మీ బృందం తర్వాత ఆయన గుర్తు తెలియని ప్రదేశానికి కళ్ళ గంతలు గట్టి తీసుకెళ్ళి అక్కడ ఆయన టార్చర్ మామూలుగా టార్చర్ కాదు భయంకరంగా కుట్టారు లేదా కాళ్ళు రెండు కట్టి మంచం మీద బోర్లా పడుకోబెట్టి కాళ్ళు రెండు విడదీసి కట్టి అరికాళ్ళ మీద చిత్తక్కుట్టి తర్వాత తిరగేసి మళ్ళీ ఆయన గుండ్ల మీద ఒక ఎద్దు లాంటి మనిషిని రెండు గడ్డి మేట్లని ఒకేసారి తినేసే ఎద్దు అలాంటి ఎద్దుని తీసుకెళ్ళి అతని మీద కూర్చోబెట్టలేదా ఆయనకి బైపాస్ సర్జరీ చేయించుకున్నాడు అటువంటి వ్యక్తి మీద అలాంటి కూర్చోబెడితే ఆ గుండె చాలా గట్టిది కాబట్టి లైన్ హార్ట్ సెమ్ హాఫ్ గుండె కాబట్టి ఆయన బతికి బట్టగట్టాడు దానికి ముందే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఒక ముఖ్య అధికారి ప్రభుత్వ హాస్పిటల్కి ఒక కార్డియాలజిస్ట్ని రెడీగా పెట్టమని చెప్పిడు లేదా అంటే ఆయన తీసుకెళ్ళి హార్ట్ అటాక్ వచ్చింది ఈయన పోతాడు ఇక్కడ చంపేసి హార్ట్ అటాక్ వచ్చిందని చెప్దాం అనుకున్నారు లేదా ప్లాన్ దానికి మీరు ఒప్పుకోకపోయి ఉండొచ్చు అది మీరు చెప్పారు ప్రైవేట్గా మాకు కొంత సమాచారం ఉంది వాళ్ళు అసలు చంపేయమన్నారు నేను ఒప్పుకోలేదనేటువంటి విషయాన్ని మీరు చెప్పినట్టుగా కొంతమంది సమాచారం చెప్పారు దానికి నేను ఒప్పుకుంటాను ఎందుకంటే డెఫినెట్గా మీరు దానికి అంగీకరించి ఉంటారు ఆ విషయంలో మేము మిమ్మల్ని పూర్తిగా విశ్వసిస్తాం కానీ ఇదంతా దగ్గరుండి చేసి మీరు పశ్చాత్తాపం కనపట్ల మీలో ఎక్కడ కూడా ఎంతో కొంత ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డెఫినెట్గా మీరు చేసిన నేరాలకి ఇప్పుడు మీరు మీరు ఏదైతే శిక్ష అనుకుంటున్నారో పక్కన అనుకుంటున్నారో అది వాళ్ళు పెద్ద శిక్షే కాదు అరంగం చెప్పాలంటే మరి ఇంతకన్నా పెద్ద శిక్ష పడాలి మీకు మిమ్మల్ని సర్వే మిమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి మిమ్మల్ని ప్రాసిక్యూట్ చేయాలా మిగతా వాళ్ళని చేశారు చేశారు కదా మరి మీ మీ పట్ల ఈ ప్రభుత్వం ఎంతో కొంత వెసులుబాటుని ఉదాసీనం అని అన్న కానీ వెసులుబాటు కల్పించారు కదా మీకు మిమ్మల్ని సర్వీస్కు పక్కన పెట్టారు తప్ప పోస్టింగ్ వరే తప్ప మీకు పెద్ద శిక్ష ఏమీ లేదు మీరు మీరు ఏదో కార్యక్రమం ప్రైవేట్గా మీరు చేసుకుంటున్నారు వివిధ వేదికల మీద మీరు మాట్లాడే మాటలు వింటున్నాం సర్వీస్లో ఉండగా కులాల గురించి మతాల గురించి మాట్లాడే బాధ్యత కలిగిన వ్యక్తులుగా మీరు మాట్లాడచ్చా ఇప్పుడు ఏదైనా కుల కార్పొరేషన్లో ఉన్నారు మాట్లాడచ్చు మాట్లాడొచ్చు మీ కులం గురించి అది కూడా మీ కులం గురించి ఇతర కులాల గురించి మాట్లాడకూడదు ఏ కార్పొరేషన్లో ఉంటే ఆ కులం గురించి మాట్లాడుకోవాలా అది లేదు మీరు బాగా చదువుకున్నారు జన ఇప్పుడు సమాజం ఇప్పటికీ రకరకాలుగా విడిపోయి నగులుతో ఉన్నారు దాన్ని ఇంకా ఆజ్యం పోయాలి అనుకుంటే మీరు ఏం సాధిస్తారు మీరు ఇప్పటికే హైట్స్లో ఉన్నారు కదా అన్ని రకాలుగా ఒక ఐపీఐ ఆఫీసర్ ఒక సీనియర్ అధికారిగా ఉన్నారు మంచి పొజిషన్లో ఉన్నారు డీజీపీ అవ్వాల్సిన వాళ్ళు మీరు అంటే రాష్ట్ర పోలీస్ బాస్ అవ్వాల్సిన వాళ్ళు కేవలం జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి సాంగత్యం వల్ల మీ ప్రతిభ మీ సామర్థ్యం మా ప్రజలకే ఒక రకమైన రక్షణ కల్పించే అవకాశాన్ని మీరు కోల్పోలేదా మీ తెలివితేటలతో ఈ ప్రజాప్రతినిధులకి ప్రజలకు సమన్వయకర్తగా ఉండాల్సినటువంటి ఇటువంటి అధికారులు రాజకీయ నేతలకు ప్రలోభాలకు గురై ఈ విధంగా ఒక మనం పివి సునీల్ కుమారే కదా నాడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో కానివ్వండి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కానివ్వండి ఈ విధంగా ప్రలోభాలకు గురై వారి భవిష్యత్తును అదేవిధంగా అసలు రూల్స్ని బ్రేక్ చేసి ఈ విధంగా అయిపోవడానికి ఏంటంటారు అసలు ఇలాంటివన్నీ చేసి మీరు చాలా అన్యాయంగా వ్యవహరించి సరే మీకు లేట్గా అయినా సరే మీకు మళ్ళీ విచారణకు రమ్మని ఒక నోటీస్ పంపించారు దానికి ఒక రోజు ముందుగా నేను రావడం కుదరట్లేదని చెప్పారు మీరు ఏం కోరుకుంటున్నారో మళ్ళీ ఏదో టైం చెప్తారు ఆ టైంకి కూడా మీరు ఏదో సాగు పెడితే వాళ్ళు ఒకవేళ అరెస్ట్ చేస్తే కనుక దళిత అధికారులని వేధిస్తుంది ప్రభుత్వం అనేటువంటిది దళిత కార్డు తీయటానుక ప్రజలంత అమాయకంగా లేరండి ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు టార్చర్ ఆ వాళ్ళ ఆయన్ని చంపేస్తారేమో అని తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఈ ప్రపంచంలో అందరూ కూడా ఆ ఉత్కంఠతోటి చూశారు ఆందోళనతో చూశారు చాలామంది జగన్మోహన్ రెడ్డి సపోర్టర్స్ కూడా దాన్ని ఒప్పుకోలేదు ఈ దెబ్బపోతాడైనా ఇలాంటి చేస్తున్నాడు తప్పు ఇది చేయటం అని అటువంటిది మీరు దాన్ని ఎలా సమర్థించుకుంటారు అంటే కొన్ని విషయాలు చాలామందికి తెలియని నేను ఉండొచ్చు ఇప్పుడు ఆయన్ని వాస్తవాలు ఎందుకంటే మీ బృందంలో ఉన్నవాళ్ళు కొంతమంది కన్ఫ్యూషన్ చెప్పారు వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు చేసిన తప్పు అనేటువంటి దాన్ని ఒప్పుకున్నారు ఎందుకంటే ఎవరైనా ఒప్పుకుంటారు అప్పుడు మనం నేనన్నా సరే కాబట్టి ఎవరో ఒక మాట అన్నాను అనుకోండి తర్వాత అలా ఎందుకన్నాను రాని బాధ వస్తుంది ఎందుకంటే మానవత్వం ఉంది సంస్కారం ఉంది కాబట్టి మీరు కూడా అదే రకంగా కానీ బహిరంగంగా కనిపిస్తుంది చెప్పాలి నిన్న మొన్న ఏదో ఛానల్లో నా తప్పేం లేదన్నట్టు చెప్తున్నారు మీ తప్పు లేదని ఎలా తప్పించుకుంటారు మీరు బాధ్యులు అక్కడ సిఐడి చీఫ్ డెఫినెట్గా మీరు మీరు చంపేయగలరు కానీ చంపలేదు అంతవరకు మీకు నిజంగానే కృతజ్ఞతలు చెప్పాలి అంటే ఆ పరిస్థితి తీసుకొచ్చారు మీరు పెద్ద నేరం చేశారు మీరు అంతా మీ బృందం అంతా కలిపి కేవలం ఎవరి వల్ల మీ మీకు వ్యక్తిగతంగా ఏం కక్ష ఉండదు డెఫినెట్గా ఉండదు మీ కానీ పైగా రాజుగారు అప్పుడప్పుడు చెప్తున్నారు మంచి మిత్రుడే చెప్తాడు కూడా సునీల్ కుమార్ గారిని అంటే మీరు కేవలం ఎవరి కోసం జగన్మోహన్ రెడ్డి గారు రేపు మాపు జైల్లో పోయి అతను ఉనికికే భంగం కలిగేలా ఉంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా భయాందోళనకు గురైతే అతను అతను పేరు చెప్తే అడిగిపోతుంటే ఓడిపోయి ఎంత ఘోరంగా ఓడిపోయి అవమానం పాలైన తర్వాత కూడా నేను మళ్ళీ వచ్చి మళ్ళీ మీ సంగతి చూస్తారని బెదిరింపుల ద్వారా చెప్పినా అతనికి ఏ రకంగా యాంటీ సోషల్ ఎలిమెంట్ కదా అతనికి ఏ రకంగా మా మీరు పోలీస్ వ్యవస్థలో ఉన్నారు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని రౌడీ షేడ్స్ని చైన్ స్నాచర్స్ని బ్యాచ్ని మత్స్య పదార్థాలు డ్రగ్ ట్రాఫికింగ్ చేసేవాళ్ళని సమాజాన్ని విచ్ఛిన్నం చేసేవాళ్ళు వాళ్ళని మీరు సమర్థించకూడదు వాళ్ళు వ్యతిరేకంగా ఉండాలి మీరు మీ భావజాలం కూడా అలాంటిది మీరు ఏమన్నా సునీల్ కుమార్ గారు విచారణకు హాజరయ్యి చెప్పాలనుకున్నది అక్కడ చెప్పాలా ఒకవేళ న్యాయం కోసం పోడితే న్యాయస్థానంలో కూడా చెప్పి నిర్దోషంగా ప్రూవ్ చేసుకోవాలి కానీ మీరు నిర్దోషిగా మీరు నిర్దోషైతే మాత్రం కాదు మళ్ళీ కలుద్దాం